ఈ గరుడ పురాణం పారాయణం చేయడం అనేది శ్రేయోదాయకం, అంటే చాలా శుభం చేసేది, శ్రేయస్సు మంచి చేసేది, సకల పుణ్య సంధాయకం, అన్ని పుణ్యాలని నువ్వు పొందడానికి అవకాశం ఉన్నది అని చెప్పటానికి చేస్తున్నారు. అయితే ఇందులో నేను ఇందాక మనవి చేసినట్టుగా ప్రేతకల్పం అని ఒక 5 అధ్యాయాలు ఉన్నాయి ఉత్తర కాండంలో. అవి మాత్రం కేవలం ఇంట్లో ఎవరైనా జరిగిపోయినప్పుడు వాటిని పారాయణ చేయడం, తర్వాత దానిలో నిర్దేశించబడినట్టుగా అతని యొక్క వారసులు కర్మ చేయడం చేయాలి. ఎందుకు అంటే అతనికి 12 రోజుల పాటు ఈ భూతత్వంలోనే తిరుగుతూ ఉంటుంది ఆ ప్రేత సూక్ష్మ జీవి వాయురూపంగా. అది తిరుగుతున్నప్పుడు దానికి ఆకలి దప్పులు ఉంటాయి. ఆ ఆకలి దప్పులు పుత్రుడు పిండాలు పెట్టడం ద్వారా తీర్చాలి. ఒక్కొక్క రోజు పెట్టినటువంటి ఆ ఆహారాన్ని సూక్ష్మ శరీరం ఒక అంగుష్ట ప్రమాణంగా తయారవుతుంది. బొటనవేలు యొక్క మొదటి కణుపు అంతకి తయారవుతుంది ఈ ఆహారం తిని. దాన్ని 13వ రోజు నుంచి యమభటులు తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి వాడికి, చనిపోయిన వాడికి పుత్రుడు కర్మలు నిర్వహించి, ఉత్తర కర్మలు నిర్వహించి వాడికి పిండ ప్రదానాలు చేయడం అత్యంత అవసరం. ఇది ముందుగా చెప్పడం ఏ విధంగా తప్పు? ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆనవాయితీ ఏమిటి? తీసుకువెళ్ళిపోయి కాష్టం చేసి వచ్చేస్తే తర్వాత ఆ దిక్కుకు పోయేవాడు ఎవడు లేడు. వాడు అక్కడ ఆహారం లేక అన్నమో రామచంద్రాన్ని తిరుగుతూ ఉంటాడు. ఆ ఆకలి బాధ తట్టుకోలేక మనల్ని శపిస్తాడు. ఆకలి తర్వాత నీరు, దాహం. అందుకోసమని పితృకర్మలు చేసేటప్పుడు ప్రత్యేకంగా ఈ 10 రోజులు, మొదటి 10 రోజులు వాడి శరీరం పూర్తిగా ధారణ జరిగే వరకు ఈ 10 రోజుల పాటు రోజు ఈ శరీరాన్ని దహనం చేయడం వల్ల కలిగినటువంటి తాపం, అంటే మంట, ఒళ్ళు కాలితే ఎంత మంటలు ఉంటాయి, ఆ సూక్ష్మ శరీరానికి ఆ బాధ ఉంటుంది. అది పోవడం కోసం ఒక శ్మశానంలో తీసుకున్నటువంటి ఒక ముందు ఒక రాయిని తీసుకుని దానిలోకి ఈ జీవుణ్ణి ఆవాహన చేస్తారు. ఆవాహన చేసి ఆ జీవుడు ఆ స్నానం చేస్తున్నట్టుగా రోజు ప్రేత దహన
పీడ
తపన నివృత్త్యర్థం, తాపపీడ నివర్త్యర్థం.
తాప పీడ,
అంటే వాడు పడేటువంటి ఆ మంటలు ఉపశమనం కోసం నీళ్లు పోస్తారు, నీళ్లు పోసి స్నానం చేయిస్తారు. ఆ విధంగా ప్రేతాత్మకి శాంతి కలుగుతుంది. రెండోది, ఖచ్చితంగా ఆ బొందలగడ్డ దగ్గర దహనం చేసిన చోట వెళ్ళి మనం ఇంత అన్నం, అది కూడా మళ్ళీ అన్నీ ఉండాలి అందులో. చూడండి, అన్నము, పెసరపప్పు, తర్వాత బెల్లం తీపి, పెరుగు, అవన్నీ వేసి ఆహారం పెట్టి వస్తాం.
నెయ్యి నెయ్యి ఘృతం, నెయ్యి నెయ్యి
పక్కన నీళ్లు పెట్టాలి, నెయ్యి వేస్తాం కొద్దిగా. సో మామూలుగా మనిషికి బతుకున్నప్పుడు మనం ఎలా భోజనం పెడతామో అటువంటి రకరకాలుగా భోజనం వాడికి పెట్టాలి. ఎందుకని వారికి లోపల పంచభూతాత్మ నిర్మాణమైనటువంటి సూక్ష్మ శరీరం. సో ఇవన్నీ పాటించాల్సిన ఆవశ్యకత దానిలో చెప్పబడుతోంది. ఇది ఏ విధంగా తప్పు? తెలుసుకున్నా గ్రంథం చూసుకోకుండా మనం పాటించట్లేదు, లేదా పంతులు గారిని పెట్టుకుంటే పంతులు గారు చెప్పిన విధంగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. వాళ్ళేం తప్పు చెప్పరు. చెప్పింది కరెక్ట్గా ఆచరించి మనం చేసినట్లయితే మనకి ఇంతకాలం ఈ జన్మనిచ్చి, ఆలోచించండి, మన ఈ జన్మ కారకుడు ఎవడు? తండ్రి. తర్వాత వాడి ఆస్తుపాస్తులు ఇస్తున్నాడు మనకి, తను ఎంతో కష్టపడి మనం పెంచి పెద్దవాడిని చేస్తున్నాడు. అటువంటి మహానుభావుడు జరిగిపోయినప్పుడు వారి పట్ల కృతజ్ఞతగా మనం ఈ కార్యక్రమాలు నిర్వహించాలి. తర్వాత ఒకవేళ ఏ మానవుడైనా ఈ జన్మలో ఉండగా వాటిని పాటించక ధర్మ మార్గంలో పోకుండా ఇష్టం వచ్చినట్టు పాపాలు గనక చేసుకుంటూ వెళితే వాడు ఎటువంటి శిక్షలు పొందుతాడనేటువంటి దాన్ని ముందుగా తెలియపరిచేటువంటి ఈ పురాణం
హెచ్చరిక.
హెచ్చరిక, కాషన్. కాబట్టి ఇది ముందు నువ్వు చదువుకున్నావు అనుకో, నువ్వు అటువంటి పని చేయకుండా ఉండొచ్చు కదా. ఈ చదువుకుపాటి చదువు, నేను చేసే పని చేసా అంటే నువ్వు అది అనుభవించేది అనుభవిస్తావు. కావున నీకు ముందుగా హెచ్చరిక చేయబడుతోంది. నేనైనా ఈ పురాణం చదవడం వల్ల ముందుగా నీకు హెచ్చరిక చేయబడుతోంది, ఇటువంటి పనులు నువ్వు చేయొద్దు, చేసేటట్లయితే ఇలాంటి కష్టాలను పడాల్సి వస్తుంది అనేటువంటి వివరాలని ఈ పురాణం మనకి చెప్తోంది. అందువలన అందరూ ప్రజలు ఘంటాపదంగా, నిరభ్యంతరంగా, ఏ విధమైన సంకోచము లేకుండా.